మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గత 4 రోజులుగా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారుల సదస్సు ఏదైతే దావోస్లో జరుగుతూ ఉందో, ఆంధ్రప్రదేశ్ టీం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ గారు, అలాగే మినిస్టర్, సెక్రటరీస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని గత 5 ఏళ్ళు కోల్పోయిన బ్రాండ్ అనాలి ఒక రకంగా చెప్పాలంటే. ఒక కొత్త స్టేట్లో 14 నుంచి 19 వరకు ఇన్వెస్టర్ సమ్మిట్స్ విశాఖపట్నంలోనే 3 సమ్మిట్స్ పెట్టుకున్నాం. ప్రతి ఏడాది దావోస్ వెళ్ళి పెట్టుబడిదారుల్ని ఆంధ్రప్రదేశ్ రండి, మీకు ఒక అన్ని రకాల రిసోర్సెస్ ఇక్కడ ఉన్నాయి మీరు అని చెప్పి ఆహ్వానించినటువంటి పరిస్థితి, వారు వచ్చి పెట్టుబడులు పెట్టిన పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి చూశారు, మొట్టమొదటి ఏడాది మరలా 2024లో ప్రభుత్వం ఏర్పాటైనాక మొట్టమొదటి భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటువంటి క్రమంలో దావోస్ నగరం అనేటువంటిది ఒక వేదిక, వరల్డ్ ఫోరం అంతా అక్కడ ఉంది. ప్రపంచంలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా అక్కడ పోటీ పడుతూ ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిలో ప్రధాన భూమిక వహించేటువంటి ఆ ప్రాంతం అందరూ కూడా ప్రపంచంలో ఉండేటువంటి బెస్ట్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా, టాప్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. మరి అలాంటి వేదికలో మన బ్రాండ్ని మనం మార్కెట్ చేసుకోవడం కానీ వారిని అట్రాక్ట్ చేసుకునే క్రమంలో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ టీం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సఫలీకృతులు అయ్యామనే ఒక రకంగా కనబడుతూ ఉంది. ఎంతమంది ఈరోజు అనేక కంపెనీస్ని ఒకవైపు ఫార్మా, మెడికల్ డివైజెస్ కానీ, టెక్నికల్ టెక్స్టైల్, రైల్ కాంపోనెంట్ కానీ, అలాగే స్విట్జర్లాండ్ కంపెనీస్ ఏవైతే స్విస్మెన్, ఓర్లికాన్, యాంగ్స్టిస్టర్స్, స్విస్ టెక్స్టైల్ సిఇఓస్తో కానీ, అదేవిధంగా అనేక మంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి వారు అందరినీ కూడా ముఖ్యంగా రాష్ట్రాన్ని ఒక green energy, green hydrogen global హబ్గా మార్చడానికి ప్రయత్నాలు చేయటం, అదేవిధంగా మార్క్ సంస్థ ఏదైతే ప్రపంచంలో అతిపెద్ద సముద్ర రవాణా కంపెనీలో ఒకటైనటువంటిది డెన్మార్క్కి సంబంధించిన మార్క్స్ కంపెనీ వాళ్ళతో విశాఖలో కానీ తిరుపతిలో కానీ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కార్ల్స్బర్గ్ కానీ, ఏదైతే ఆర్సెలర్ మిట్టల్ మనకి అనకాపల్లిలోనే స్టీల్ ప్లాంట్ లక్షలాది రూపాయలతో పెట్టుబడి పెట్టబోయేటువంటి వారితో కూడా లక్ష్మీ ఎన్ మిట్టల్తో వాళ్ళతో కూడా కలవటం, గూగుల్ క్లౌడ్ సిఇఓతో కానీ, పెట్రోనాస్ మలేషియాకి చెందినట్టు పెట్రోనాస్ కానీ, ఫుడ్ అండ్ బెవరేజ్లో ప్రపంచంలోనే రెండో స్థానం ఉన్న పెప్సికో కానీ, ఇట్లా అనేక మంది బిల్ గేట్స్ గారితో కూడా కూర్చొని మనకి మన ప్రాంతం గురించి, మన రాష్ట్రం గతంలో ఉండేటువంటి పరిచయాలు కానీ, చంద్రబాబు నాయుడు గారి అనుభవాలు కానీ, ముఖ్యంగా నారా లోకేష్ గారు కూడా ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చిన తర్వాత ఆ మేధస్సును అంతా ఒక IT ఇన్వెస్టర్స్ని అందరినీ అట్రాక్ట్ చేసుకునే క్రమంలో 4 రోజులు ఎక్కడ విరామం లేకుండా ఒక్క గ్యాప్ కూడా తీసుకోకుండా ఆ ప్రతినిధులందరితో వారిని కలవటం, మా స్టేట్కి రండి ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేటువంటి క్రమంలో, స్టేట్ని ఫోకస్ చేసేటువంటి క్రమంలో ముఖ్యంగా టీమిండియా స్పిరిట్ కూడా బహుశా అందరూ కూడా వాళ్ళు కూడా రాష్ట్రాలతో, మనకు వైష్ణవ్ గారు కూడా మంత్రి గారు, ఆయన కూడా సెంట్రల్ మినిస్టర్ గారు, వాళ్ళు అందరూ కలిపి ఈరోజు మన దేశం వైపు, ఎందుకంటే ఎక్కువ మ్యాన్ పవర్ ఉంది, ఈరోజు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేటువంటి అవకాశం కూడా ఉండేటువంటిది, ఒక ఆర్థికాభివృద్ధి, ఒకవైపు ఉపాధి అవకాశాలు, ఈ రెండింటినీ కూడా ప్రొజెక్ట్ చేయడంలో సఫలీకృతం అయిన సందర్భంలో ఒకసారి వారందరినీ కూడా మీ ద్వారా అభినందిస్తూ ఒకసారి గత పాలకుల్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఇదే దావోస్ నగరం అంటే చలి ఎక్కువ అన్నారు గత పాలకులు, చలి ఎక్కువ ఉంటుంది అనేటువంటి మాటలు, లేకపోతే కోడిగుడ్డు మాటలు, ఇలాంటి పదాలు వాడాము. ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఈరోజు ఏ రకంగా పాలకులు ఉండాలి, ఎంత సీరియస్నెస్ ఉండాలి, కొత్త రాష్ట్రం పెట్టుబడులని ఏ రకంగా పోటీ పడుతున్నాయి, మిగిలిన దేశాలతో పోటీ పడి మన రాష్ట్రాన్ని తీసుకుని వస్తే మన ఆర్థికాభివృద్ధి దోహదపడుతుంది అనేటువంటి ఆలోచనలు, అంటే ఒక విజనరీ లీడర్షిప్ ఉంటే 2047 నాటికి అగ్రగామి దేశంగా మనం ఆవిర్భావం కావాలి, అందులో మన స్వర్ణాంధ్ర ఒక స్థానం ఏంటి అనేటువంటి ఒక దృక్పథంతో మనం అడుగులు వేసే క్రమంలో ఇది ఒక ప్రధాన భూమిక వ్యవహరిస్తుంది. మెయిన్ ఎంప్లాయ్మెంట్ కానీ రెవెన్యూ జనరేషన్కి ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇండస్ట్రియలైజేషన్ వల్లే అవి దోహదపడతాయి అనేటువంటిది తెలిసినప్పటికీ కూడా అది లీస్ట్ ప్రయారిటీ గత పాలకులకి.
ఇప్పుడు ఉండేటువంటి పాలకులు మేము మా ప్రభుత్వంలో హైయెస్ట్ ప్రయారిటీ అనేటువంటిది మీ అందరికీ అంటే ఎంత లీస్ట్గా ఈరోజు మనం చూస్తే అక్కడికి వెళ్ళిన ప్రతి నిమిషం కూడా వృధా కాకుండా ఏ రకంగా ముఖ్యమంత్రి గారు పనిచేశారనేది చూస్తున్నాం. మరి గత ముఖ్యమంత్రి ఎయిర్పోర్ట్లో అసలు దావోస్కి వెళ్ళలేదు, కానీ ఎక్కడ చూస్తుంటే చాలా లేజర్గా కనబడతా ఉన్నారు. అంటే ఎంత అంటే ఏ ఏ క్షణం కూడా ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా, ఈ ఒక్క నిమిషం కూడా వృధా కాకుండా వెళ్ళిన ఏదైతే పని మీద వెళ్ళారో ఆ వర్క్ మీదే కనుక్కుంటూ, ఏదో విదేశాలకు వెళ్తే ఏ రకంగా రాష్ట్రం కోసం ఆలోచన చేసే విధంగా ఈరోజు ఆ వేదికను ఉపయోగించుకునే ప్రయత్నంలో ఈరోజు దేశమంతా ఆలోచించే విధంగా, దేశమంతా చర్చించుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారి అనుభవం గురించి కానీ ఈ రాష్ట్రాన్ని ప్రొజెక్ట్ చేయడంలో ఈరోజు ప్రపంచంలో ఉండేటువంటి ఇన్వెస్టర్స్ని అందరినీ కలవడం జరిగింది. ఇది అన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. గత పాలకులు ఏ రకంగా వ్యవహరించేవారు ఇన్వెస్టర్స్ విషయంలో, ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండేటువంటి పెట్టుబడి పెట్టిన వాళ్ళని అందరినీ కూడా తరిమివేసే క్రమంలో ఉన్నారు తప్ప ఇక్కడ ఉండేటువంటి వారికి ఒక సేఫ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే పాత బ్రాండ్ అంతా పూర్తిగా పాడైన తరుణంలో మరలా ఆ బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేసి ఎలాంటి నష్టం జరిగిందో ఆ నష్టం దగ్గర మళ్ళీ అలాంటి నష్టాలు రావు, అలాంటి పాలన ఉండదు. ఇది ఫ్రెండ్లీ ఇన్వెస్టర్స్కి ఒక ఫ్రెండ్లీ స్టేట్ అనేటువంటి భావం కలిగించే క్రమంలో ఈరోజు దావోస్ వేదికను ఉపయోగించుకోవడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.